This is the Bhimavaram beat. Yeah!
And మేము గబ్బర్ సింగ్ టీం, మేము ఈ ఊరికి వచ్చిన చాలా సంతోషం ఉన్నది. భీమవరం టౌన్ 35 వార్డులో మేము గబ్బర్ సింగ్ టీం డోర్కు డోరు మా పవన్ కళ్యాణ్ సార్, మా అంజిబాబు సార్ ఇంకా కంపల్సరీ ఉన్నందుకు మేము ఇంటింటికి డోర్ డోర్కు వాళ్ళకి నమ్మకం ఇస్తున్నాము. ఈ రోడ్లు ఏంది, సంవత్సరానికి 3 సిలిండర్లు ఏంది, ఇలాంటి పథకాలు చాలా ఉన్నాయి. అంజిబాబు సార్ వెనుక ఉండి పవన్ కళ్యాణ్ సార్ ఈ పథకాలన్నీ బాగా చేస్తారని మా బాబైన ఆదరిలో మా గబ్బర్ సింగ్ టీం మొత్తం డోర్కు డోర్ తిరుగుతున్నాము. చాలా సంతోషం ఉన్నది. ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో అదే భరోసా ఇస్తున్నారు. గ్లాసు గుర్తుకిచ్చి 100% గెలిపిస్తాము. అంజిబాబు సార్ ఇంతమందికి రోడ్లైన సార్ వేసిండు. ఈసారి అంజిబాబు సార్నే మేము ఓటేసి గెలిపిస్తాము. ఒక 5 ఏళ్ళు మేము తప్పు చేసినాము, ఈసారి అలా చేయము. 100% పెద్ద మెజారిటీతో అంజిబాబు గెలిపిస్తామని నమ్మకం ఇచ్చినందుకు మాకు చాలా ఆనందం ఉంది.
జై
జై జనసేన,
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రచారంలో భాగంగా మన భీమవరం 35వ వార్డులో ఎక్కడ చూసినా ఘన నీరాజనాలు పడుతుర్రు జనాలు. ఎందుకంటే ఇంతవరకున్న ప్రభుత్వం మాకేం చేయలేకపోయింది, మేము ఎవరి తానికి వెళ్ళినా కానీ మా ఆవేదన ఏం లేరు. అంతకుముందుకున్న అంజిబాబు గారు ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారు. ఈసారి మళ్ళీ ముందుకు వచ్చినందుకు అంజిబాబు గారికి, అలానే కేంద్రంలో కొట్లాడాలంటే బలమైన నాయకుడు మాకు ఉండాలి బీజేపీ తరఫున అని చెప్పి మన వర్మ గారిని ముందుకు తీసుకోబోతున్నారు. ఏ ఇంటికి పోయినా బ్రహ్మ రథాలు పట్టుకుంటా మేము పక్క గెలిపించుకుంటామండి, ఇది మా భీమవరం టౌన్ నుంచి 35వ వార్డు నుంచి మా వాగ్దానం అని చెప్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మా బాబా గారు ఇక్కడికి తీసుకొచ్చినందుకు మాకు కూడా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంటింటికి తిరిగే వరకు వాళ్ళతోటి మాట్లాడుతుంటే మాకే ఉత్సాహం కలుగుతుంది. జై జనసేన,
జై జనసేన, జై బీజేపీ, జై తెలుగుదేశం.
రెండో ఓటేమో అంజిబాబు గాజు గ్లాస్. రెండు ఓట్లు వేసి రాష్ట్రం బాగుపడాలంటే జగన్ మళ్ళీ దింపాలి.
నమస్తమ్మా. అమ్మా కంపల్సరీ వేయాలి.
ఎంపీకి కమలం గుర్తుకేయాలి, ఎమ్మెల్యే గ్లాసు గుర్తుకేయాలి.
అంజిబాబు సార్ వెనుక పవన్ కళ్యాణ్ సార్ ఉన్నాడు. అంజిబాబుకి కాదు, ఇక్కడ పవన్ కళ్యాణ్ చేసినట్టే పోటీ 100% మేము గెలిపించుకొని మీ పనులు చేసుకోండి. అమ్మా మీ ఆశీస్సులు కంపల్సరీ ఉండాలి అంజిబాబు సార్కి.
నా ఫోటో తీసారంట, ఫోటో తీసుకో.
రెండు ఓట్లు పెట్టమని బాగోదు.
కరెక్టే అమ్మా. ఈసారి కంపల్సరీ అమ్మా. ఈ రోడ్లు కూడా అంజిబాబు సార్ ఇచ్చినప్పుడు ఈసారి మళ్ళీ అంజిబాబు గెలిపేయండి. అంజిబాబు వెనుకకు పవన్ కళ్యాణ్ సార్ ఉన్నాడు, ఆయన వెనుక చంద్రబాబు నాయుడు. ఇలా కంపల్సరీ ప్రశ్నించి మీకు అన్ని పనులు చేస్తారు,
అమ్మా మీకు అంజిబాబు గారు రాగానే పక్కా రోడ్డు సౌకర్యం, రైలు సౌకర్యం చేయించే బాధ్యత ఆయన తరఫున మేము తీసుకుంటున్నాం.
చేస్తారు.
రేపు పొద్దుట ఆయన గెలవగానే ఆయన ఈ వార్డులో తీసుకొచ్చి ఇక్కడ ఏ అయితే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల మీద మీతో మాట్లాడి ఆయన వెంటనే పరిష్కరించే దిశగా మేము ఆయన తరపున మీకు మాట ఇస్తున్నాం. కంపల్సరీ మీకు ఈ పనులన్నీ చేసి పెడతారు, దీంట్లో డౌట్ లేదు. ఆయన అభివృద్ధి చేసే మనిషే కానీ ఆయన వేరే ఇదేం కాదు. ఖచ్చితంగా ఆయన రాగానే
ఇంతకు ముందు మోకాళ్ళ లోతు నీరు ఉండేది. అప్పుడు కూడా జనసేన తరపు నుంచి ఫైట్ చేసి ఇక్కడ పంప్ హౌస్ చేయించి మొత్తం నీళ్ళన్నీ లాగించుకుని చేయించాం.
ఇప్పుడు గట్టిగా ఉండండి. మీరు ఉన్నదాకా వస్తుంది నీళ్ళు.
అదే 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 అదే
ఇప్పుడు లాస్ట్ టైం పంప్ హౌస్ కూడా లేదు కదా ఇక్కడ. అప్పుడు మేమే కదా ఉండి దగ్గర ఉండి చేయించారు. అమ్మా, ఈసారి దగ్గర ఉండి మొత్తం అన్ని చేయించాను ఏమ్మా.
ఆయన రాగానే గెలిపించండి, ఆయన గెలిపించండి. గెలిపించిన వెంటనే మీకు పక్కాగా ఈ రోడ్లను చేద్దాం.
తప్పకుండా ఈ రోడ్లో చేయించింది కూడా చంద్రబాబు గారు గవర్నమెంట్ వేయించాం
ఏ మర్చిపోవద్దు, అందరూ గ్యాస్ గ్లాస్ గుర్తుకేయండి.
ఏమ్మా.
నాయకత్వం, రాజుగ్రాస్ గుర్తుగా మన ఓట్లు, రాజుగ్రాస్ గుర్తుగా మన ఓట్లు. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
బాగున్నానా?
అన్న ఒకసారి అలాగే నుంచోండి, ఫోటో తీస్తాం.
గుర్తుకు అంజిబాబు సార్ని పెద్ద మెజార్టీతో గెలిచారు.
సెల్ఫీ కావాలి. ఒకసారి అలాగే నుంచోండి.
బాగా చేస్తారు. హాయ్. సెకండ్.